మోకాళ్ల మరియు నడుము నొప్పులకు చిన్న ఇంజెక్షన్ ద్వారా పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి, 18 సంవత్సరాల అనుభవం. సంప్రదించండి Elite Spine and Pain Management Centre, Manikonda, Hyderabad.
సాధారణంగా కేసీరావు గారు టీఆర్ఎస్ పార్టీ దుష్ప్రచారం చేస్తుంది. అది దుష్ప్రచారము విపక్ష పార్టీలు విపక్ష నాయకులకు వ్యతిరేకంగా దుష్ప్రచారం చేస్తుంది, వాళ్ళ పార్టీకి లాభం అయ్యేటట్టు. కానీ విచిత్రంగా ఉన్నది ఇప్పుడు ఏంటంటే, ఆయన దుష్ప్రచారము, ఆయన మోసము, ఆయన ఓన్ ఎమ్మెల్యేలు, ఆయన ఓన్ మందకు, టీఆర్ఎస్ మందకు చేస్తుండ్రు. ఏంటంటే మీరు ఎక్కడ పోకండి, ఇక్కడనే ఉండండి, మనకేం కాదు, మనం కేంద్రంలో లేకున్నా రాష్ట్రం లేకున్నా ఇప్పుడు మనం పోయి ఆ బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకున్నాము, అది ఖాయమైంది అని మోసం చేస్తుండు వాళ్ళ సొంత. ఎందుకంటే మందను ఇటు అటు పోకుండా మందను కాపాడేటట్టు వాళ్లకు చెప్తున్నాడు. టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఇద్దరు ముగ్గురు యాక్చువల్లీ ఫోన్ చేస్తే, ఆయన అయిపోయింది అన్న, పొత్తు అయిపోయింది, మాకు మీకు పొత్తు అయిపోయింది, మీరు ఎంపీఏ గెలుస్తుండ్రు. ఎక్కడైతే ఆ పొత్తు ఎవరు చెప్పిందయ్యా అంటే సీఎం అంట, సీఎం మాజీ సీఎం కేసీరావు అంట, కొడుకు కేటీ రామారావు అంట అండ్ హరీష్ రావు గారు వాళ్ళ సొంత ఎమ్మెల్యేని మోసం చేస్తుండ్రు. ఏంటంటే అయిపోయింది, అక్కడ మా ఎంపీలు అక్కడ ఉన్నారు, ఢిల్లీలో ఉన్నారు, మాటలు అయిపోయింది, మాటలు అయిపోయినాయి అండ్ ఓ పొత్తు ఖాయం అయిపోయిందని. పొత్తు కాదు, దగ్గర కూడా రానియాలు. ఇంత నిర్మలా సీతారామన్ గారిని, మోడీ గారిని ఎట్లా అవమానపరిచిండ్రు, ఏం భాష మాట్లాడిండ్రు, అసలు వస్తే కలవని కూడా కలవలేదు. బీజేపీ పార్టీ టీఆర్ఎస్ను తండ్రి కొడుకులను దగ్గర కూడా రానియదు, అది 100% దుష్ప్రచారము, మోసము. టీఆర్ఎస్ పార్టీ నాయకులు అంటే నాయకులు అంటే టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరు ఉన్నారు, ఓన్లీ కుటుంబం ఉంటుంది. ఆ కుటుంబము వాళ్ళ సొంత నాయకులను, వాళ్ళ సొంత ఎమ్మెల్యేలను, జెడ్పీటీసీలను, ఎంపీటీసీలను, ఎంపీపీలకు చెప్తుంది, మీరు ఎటు పోకండి, మనం సురక్షంగా ఉన్నాం, ఎందుకంటే మాకు సెంటర్ తోటి అక్కడ సెంటర్ల అధికార పార్టీతో పొత్తుంది, పొత్తు గిట్టు ఏం లేదు, అది ఉత్తనే కాపాడుకుంటుంది వాళ్ళని.